నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అతను. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
A P డిప్యూటీ సీఎం power star Pawan Kalyan సోమవారం సెప్టెంబర్ రెండు తన పుట్టినరోజు జరుపుకోనున్నారు. ఈ సందర్భంగా ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో పండగ వాతావరణం నెలకొంది. పవన్ అభిమానులు అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే డిప్యూటీ సీఎం హోదాలో పవన్ ఇచ్చిన పిలుపు మేరకు మొక్కలు నాటే కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నారు. ఇక సినిమాల పరంగా వస్తే పవన్ బ్లాక్ బస్టర్ మూవీ గబ్బర్ సింగ్ సోమవారం థియేటర్స్లో రీ రిలీజ్ కానుంది. ఇప్పటికే రికార్డు స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్ జరిగాయి. ఇలా ఎవరికి తోచిన విధంగా వారు పవన్ కళ్యాణ్పై తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఈ నేపథ్యంలో చిత్తూరు జిల్లా కుప్పం ప్రాంతానికి చెందిన పురుషోత్తం అనే కళాకారుడు పవన్ కళ్యాణ్పై వినూత్నంగా తన అభిమానాన్ని చాటుకున్నాడు. స్థానికంగా ఉండే నోబుల్ స్కూల్ ఆధ్వర్యంలో దాదాపు ఎనిమిది వందల మంది విద్యార్థులు పవన్ కళ్యాణ్ ఫోటో ప్రతిబింబించేలా సమాహారంగా ఏర్పడి తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. దీనిని చూసిన అభిమానులు, జన సైనికులు, కార్యకర్తలు అద్భుతంగా ఉందని కళాకారుడు పురుషోత్తంని అభినందిస్తున్నారు. అలాగే తమ గ్రూపుల్లో ఈ వీడియోను షేర్ చేస్తూ మరింత వైరల్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కు ముందస్తు పుట్టినరోజుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.